మిత్రులారా నమస్కారం. హరిహర వీరమల్లు ఇప్పుడే తమిళనాడులో తెలుగు ప్రింట్ చూశాను, అభిమానుల మధ్యలో కూర్చొని. ముఖ్యంగా ఈ సినిమా క్రిష్, జ్యోతికృష్ణ రెండు డైరెక్టర్లు, నిర్మాత, వారి కష్టాలు వాళ్ళకు ఉన్నాయి. ఈ కూడా ఇప్పుడు ఏం చెప్పదలుచుకున్నానంటే A M Ratnam గారి సినిమా గురించి. సినిమా 5 ఏళ్ళు గ్యాప్ వచ్చింది, డైరెక్షన్ మారారు, ఆర్థిక సమస్యలు వచ్చాయి, ఎన్నోసార్లు పోస్ట్పోన్ అయింది. తర్వాత ఆయన సీఎం అయినందువల్ల, డిప్యూటీ సీఎం అయినందువల్ల ఆ షూటింగ్ కూడా కొన్ని సమస్య వచ్చి పక్క పక్కనే తీశారని స్వయాన పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. ఇలాంటి సమస్యలున్న సినిమా ఏ స్థాయిలో ఉంటుందని ఊహించుకొని వెళ్ళి చూడాలి అంతే. దాన్ని పట్టుకొని ఏదో ఈ రివ్యూస్ గురించి చెప్తున్నాను, I'm talking about the reviews. ఏదో మైనస్ పాయింట్ పట్టుకొని దాన్ని మాత్రం హైలైట్ చేసుకుంటూ పోతే అది పద్ధతి కాదు. ఇలాంటి సినిమా బాగుంది, అభిమాన cinema. He is the hero of the fans. కోట్లాది అభిమానులు ఉన్నారు, చూస్తారు, తప్పకుండా చూస్తారు. ఇది సో ఫ్లాప్ కానే కాదు. మీరు అనుకున్నట్టు మీరు రాస్తున్నట్టు కొంతమంది రాస్తున్నారు, ఏముంది సినిమాలో నాకు నచ్చలేదు, గ్రాఫిక్స్ బాగాలేవు, లేకపోతే గ్యాప్ వచ్చింది, లేకపోతే ఇదిగా అంతగా లేదని. బ్రహ్మాండంగా బీజిఎం బాగుంది, సెట్టింగ్స్ పర్వాలేదు, ఫైట్స్ బాగున్నాయి. కథ ఏంటంటే ఒక అతను వజ్రాల దొంగ, ఆ వజ్రాల దొంగ ఏదో రకంగా ఆ హైదరాబాద్ నవాబ్ యొక్క సహకారం తీసుకుని ఢిల్లీ వరకు వెళ్ళి అక్కడ అతని దగ్గర ఉండే కోహినూరు వద్దం చేసుకోవాలంటే ప్రత్యేకమైన ఫస్ట్ చెబుతున్న కథ. రెండో కథ ఏంటంటే వారి సనాతన ధర్మం సంబంధించిన కొంతమంది ఉన్న వారిని విడిపించాలి, ఇలాంటి కథలు. కాకపోతే ఆ సినిమాకు స్క్రీన్ ప్లే ఇంటర్వ్యూలోకి ఎక్స్ట్రాడినరీ ఉంది. అసలు ఇంటర్వ్యూల వరకు అభిమానులు విచ్చలవిడిగా ఎంజాయ్ చేశారు. ఆ పాటలు, ముఖ్యంగా ఆయన డ్యాన్స్, ఆ పాటలు, ఏది ఆయన కూడా ఒక పాట పాడాడు, కొల్లు కొట్టుకున్నా అని చెప్పి, మాట వినరా అని చెప్పి పాటలు బ్రహ్మాండమైన డ్యాన్స్ చేశారు అందరూ. మ్యూజిక్గా పర్వాలేదు, బీజిఎం బాగుంది, సెట్టింగ్స్ బాగున్నాయి, ఫైట్స్ ముఖ్యంగా ఆయన he fights with పైల్వాన్స్, కుస్తీలాగా 17 మందిని కొట్టడం, తర్వాత ఆ బాణాలు వస్తూ ఉంటే దాన్ని ఎదుర్కోవడం, తర్వాత చార్మినార్ దగ్గర ఒక ఫైటు, ఇవి క్లైమాక్స్ సినిమా. ఆ రకంగా ఎన్నో విషయాలు చెప్పుకోదగ్గ సినిమా విషయాలు పెట్టుకొని ముఖ్యంగా పవన్ కళ్యాణ్ చాలా బాగా నటించారు. ఏదో ఒక చోట ముఖం మారుతుంది, ఇంకో చోట గ్రాఫిక్స్లో ఏదో ఈ తేడా ఉంది, ఆ తేడా ఉంది, మూవ్ అవుతూ ఉంటే గుర్రం మీద ఈ గ్రాఫిక్స్, ఎక్కడెక్కడో ఏదో ఏదో చిన్న చిన్న లూప్ హోల్స్ పట్టుకొని దాని సినిమా బాగాలేదని ప్రచారం చేయడం పద్ధతి కాదు. మనిషి సినిమా రివ్యూ రాసేటప్పుడు ఒకటి గుర్తు పెట్టుకోండి, గ్లాసు సగం నీళ్లు, సగం గ్లాసు హాఫ్ వాటర్ ఇస్తే కొంతమంది సగం నీళ్లు ఉన్నాయంటారు, మరి కొంతమంది సగం ఖాళీ ఉందంటారు, ఖాళీకి ఇంపార్టెన్స్ ఇస్తారు. కానీ అది కాదండి పద్ధతి. సగం నీళ్లు సగం ఆక్సిజన్తో గ్లాసు నిండి ఉంది అని చెప్పడమే పాజిటివ్ థింకింగ్.
మీరు నీ జర్నలిస్టులే ఇలాంటి సినిమాకు ఇలాంటి రివ్యూలు రాయడం, ఇలా ఏదో ఒక రకంగా దాన్ని నిజంగా నిరుత్సాహపరచడం సామాన్య ప్రేక్షకులు. నో, ఆయన అభిమానులు హీరో కాబట్టి, సినిమా అభిమానులకు నచ్చుతుంది కాబట్టి సినిమా జనం చూస్తారు. Of course I'm not telling it's industry hit black బస్టర్ని, above average hit లెవెల్లో ఉంది సినిమా, నష్టాలు రావు. పవన్ కళ్యాణ్ సినిమాలు ఎన్నో సినిమాలు ఫ్లాప్లు అయి ఉండవచ్చు, కానీ ఈ సినిమా ఫ్లాప్ కాదు. ఆ విషయాన్ని మీరు ప్రజల వరకు తీసుకెళ్ళండి, ముఖ్యంగా అభిమానులారా ప్రజల వరకు తీసుకెళ్ళండి. ఉన్నాయి లూప్ హోల్స్ ఉన్నాయి, గ్రాఫిక్స్లో లూప్ హోల్స్ ఉన్నాయి, గ్యాప్ అయిన వల్ల లూప్ హోల్స్ ఉన్నాయి, కథలో స్క్రీన్ ప్లేలో నాకు కూడా కనిపించాయి కొన్ని లూప్ హోల్స్. ఆయన ఔరంగజేబు కలిసేందుకు వెళ్లేందుకు ఇంత తతంగం అవసరమా? ఆయనకే వీరుడు, సూర్యుడు, దైవపుత్రుడు, ఇంకేదో ఇంకేదో అని ఆకాశానికి ఎత్తేస్తారు స్క్రీన్ ప్లేలో, కథలో. తిరిగి ఔరంగజేబు కలిసేందుకు సామాన్యులు హెల్ప్ తీసుకుంటాడు. అంతవరకు అనేక ట్విస్టులు. తర్వాత హిందూ ముస్లిమ్స్ల యొక్క సపోర్టింగ్, హిందువులకు తాను సపోర్ట్, హిందూ మతాన్ని సపోర్ట్ చేసి నా సింపతి ముస్లిమ్స్ వైపు కూడా ఉంది కొన్ని సీన్లు పెట్టడం. ఆ తర్వాత నటీనటుల పార్టు ఓకే, వాళ్ళు బాగానే చేశారు. నిధి అగర్వాల్ పెద్దగా వాడుకోలేదు కానీ బాగానే చేశారు. అర్జున్ రాంపాల్, బాబు డియా వీడు విలన్ ఔరంగజేబ్గా నటించిన బేబీ డియోల్. తర్వాత ఇతను శేఖర్ బాబు, కొంతమంది సుధాకర్, శుభలేఖ సుధాకరు, తనికెళ్ల భరణి, వీరు పర్వాలేదు, వాళ్ళ స్థాయిలో వాళ్ళు నటించారు. తర్వాత రఘుబాబు. ఇంకా సినిమాలో నాకు నచ్చనిది, అందరికీ నిరుత్సాహపరిచినది ఒకే ఒక విషయం, అసలు ఎందుకు సెకండ్ పార్ట్ అవసరమా? అసలు సెకండ్ పార్ట్ ఎలా ఉండాలంటే, మొదటి పార్ట్ కథ ఇది, కథ ఇక్కడ ముగిసింది, ఈ ముగిసిన కథలో కొత్త కథ తీసుకొచ్చి సెకండ్ పార్ట్గా పెడితే ఒక అందం ఉంటుంది. ఈ సినిమాలో అది కాదు, అసంపూర్ణంగా పెట్టేసి ఇంతే సెకండ్ పార్టు, ఇంకా సెకండ్ పార్ట్లో చూడండి ఏంటి అసలు? నీకు భోజనం పెట్టాం, భోజనం తర్వాత నీకు ఆ తర్వాత డెజర్ట్ ఇస్తాము, అది సెకండ్ పార్ట్ అంటే అందం ఉంటుంది. కానీ ఆ డెజర్ట్ ఏమి ఇస్తారు, ఎలా ఇస్తారు, ఏంటి చూద్దామని భోజనం పెట్టి పెట్టి మధ్యలో లాగేసి ఉండయా నీకు సెకండ్ పార్ట్ చూపిస్తాంలే అంటే ఏంటి? ఈ సినిమాని 5 ఏళ్ళు పెట్టింది, ఇంకా రాబోయే ఎప్పుడు రావాలి, ఎప్పుడు నువ్వు కన్క్లూజన్ చూపాలి, ఏ ఉద్దేశం అయితే కథ స్టార్ట్ చేశారో ఆ ఉద్దేశం పూర్తి ఎప్పుడు అవుతుంది? ముందే స్క్రీన్ ప్లేలు వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ ఉద్దేశంతో అని చెప్పి రకరకాల స్క్రీన్ ప్లేతో తిప్పుకుంటూ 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 వెళ్ళారు. సరేలే ఏదో తిప్పుకుంటూ వచ్చారో చూస్తున్నామంటే లాస్ట్లో ఒక స్థాయికి వచ్చి ఇక్కడ ఎండ్ అవుతుందేమో సినిమా ఇంకొక 5 నిమిషాలు అంటే లేదు అది సెకండ్ పార్ట్లో చూసుకోండి అంట. బాహుబలి కానీ లేకపోతే కొన్ని సినిమాలు కానీ అది వేరండి, కథ వేరు. ఆ కథకు ఇక్కడ ముగింపు పలికి తర్వాత కథ మొదలు పెడదాం.
ఇండియా 2 అలాగే చేశాడు. మూడో పార్ట్ ఉంది చూసుకుని అసలు తిట్టుకుంటూ వచ్చారు జనం. ఇందులో ఆ సెకండ్ పార్ట్ అనేటువంటి పాయింట్ నచ్చలేదు నాకే కాదు, నా పక్కన ఏమా ఎప్పుడు పూర్తి కావాలి, ఎప్పుడు షూటింగ్ కావాలి, అయ్యే పని అయినా సెకండ్ పార్ట్లో ఏంటి ఎండింగ్ చూపకుండా వీళ్ళు ఎలా చేశారు అన్నారు. కానీ నిర్మాణ విలువలు బాగున్నాయి, ఫైట్స్ బాగున్నాయి, సినిమా చెప్పుకోదగ్గ ఉంది. దయచేసి అభిమానులందరూ ఒకటి రెండు సార్లు చూడండి. సామాన్య ప్రేక్షకుడు కూడా ఒకసారి చూడొచ్చు. తప్పకుండా ఒకసారి నచ్చుతుంది, చూడదగ్గ సినిమానే. దీన్ని అనవసరంగా గబ్బు పట్టించి ఫ్లాప్ సినిమా అనేటువంటి ముద్ర వేయకండి. ఇది అబవ్ యావరేజ్ సినిమా, చూసేందుకు బాగా ఎంజాయ్ చేస్తారు పిల్లలు, ముఖ్యంగా ఫ్యామిలీతో చూడొచ్చు. ఇలాంటి సినిమాలను మీరు అనవసరమైన రివ్యూలతో పాడు చేయరని ఆశిస్తున్నాను.